రాష్ట్ర ప్రజలు చంద్రబాబును నమ్మే పరిస్థితులు లేరని యువజన విభాగం రాష్ట్ర కార్యదర్శి ఉమ్మడి మదన్మోహన్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. చంద్రబాబు ఒక నయవంచకుడని, చంద్రబాబు మాటలు నమ్మి మోసపోయారని, మోసపోయిన వారంతా రేపు జరగబోయే వెన్నుపోటు దినం కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని ఉమ్మడి మదన్మోహన్ రెడ్డి కోరారు.
రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రేపటి రోజున ఈ వెన్నుపోటు దినము కార్యక్రమం పైన ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి రేపటితో ఏడాది పూర్తి కావస్తుంది. కూటమి ప్రభుత్వము ఎలక్షన్ల ముందు ప్రజలకు అనేక హామీలు, అమలు చేయని హామీలన్నీ చెప్పి గద్దెనెక్కి రేపటితో ఏడాది గడుస్తుంది. కనీసము వారు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారంగా సూపర్ సిక్స్ అనే పథకాలు ఏ ఒక్కటి కూడా నేటి నేటి వరకు ఏ ఒక్క పథకం కూడా రాష్ట్రంలో అమలు కావట్లేదు. రాష్ట్ర ప్రజల్ని ఆల్రెడీ మోసానికి బ్రాండ్ అంబాసిడర్ అంటేనే చంద్రబాబు. మరొక్కసారి రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఈ కూటమి ప్రభుత్వం మోసం చేశారు. ఎందుకంటే ఎలక్షన్ల ముందు వారు యువతకు అనేక హామీలు ఇచ్చారు. మెగా డిఎస్సి అని, ఉద్యోగాలు కల్పనలో విషయంలో కానీ, అలాగే నిరుద్యోగ వృద్ధి దీంట్లో కానీ ఏ ఒక్క హామీ కూడా రాష్ట్రంలో ఉన్న యువత విద్యార్థులందరూ కూడా ఈరోజు ఒక్కసారి ఆలోచించాలా. వాళ్ళు ఎలక్షన్ల ముందు ఏమి హామీలు ఇచ్చారు, ఏమి ఈ ఏడాదిలో అమలు చేశారనేది. అలాగే మిగతా హామీల్లో ఒక్క పెన్షన్ తప్పితే ఏ ఒక్క హామీ కూడా ఈ ఏడాదిలో ఈ కూటమి ప్రభుత్వము అమలు చేసిందే పాపాన పోలేదు. ఈరోజు ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం మారిన తర్వాత వారు చెప్పిన హామీలు ఒక్కటి కూడా రాలేదని ఇంతవరకు చాలా మంది అనవసరంగా మనం మరొక్కసారి బాబుని నమ్మి మోసపోయామని చాలామంది పిల్లలు కావచ్చు, చదువుకుంటున్న వాళ్ళు కావచ్చు, వారి బాధలు వర్ణాతీతం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఓన్లీ దాడులు, అరెస్టులు, వీటికి ఇచ్చిన ప్రాధాన్యత వేరే దానిపైన వారు ఎక్కడా చూపట్లేదు. ప్రజలందరూ కూడా ఈ రేపు జరగబో వెన్నుపోటు దినంలో ప్రతి ఒక్కరూ కూడా మీరు భాగస్వాములై ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. యువజన విభాగం యువజన విభాగం రాష్ట్ర జనరల్ సెక్రటరీ.